Hi friends, welcome to our channel Nissy Abhi lifestyle vlogs. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. ఈ వ్లాగ్ వచ్చేసి ఏంటంటే అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళామండి, చిన్న ఫంక్షన్ ఉందని చెప్పి. అక్కడైతే ఇంకా సండే వచ్చేసి అమ్మ వాళ్ళు చేపలు తెప్పించారనమాట. ఈ చేపలు అమ్మ చేసిన చేపల పులుసు మీకు పెట్టాను కదా, ఇది ఇంకొక వెరైటీగా చేస్తుంది అనమాట. వంకాయ చేపల పులుసు అనమాట. అది మీకు చూపిద్దామని వీడియో తీస్తాను. తమ్ముడు వెళ్ళి తీసుకొచ్చాడు ఫ్రెష్గా. మా పిల్లలు అయితే తెగ ఆడుకున్నారు. మా అవి నిస్సి అయితే వాళ్ళకి చాలా ఇష్టం అనమాట ఇలా ఆడుతూ ఉంటుంటే. మా బాబుకి అయితే అస్సలు భయమే లేదు. ఇంకా అమ్మ అయితే ఇంటి దగ్గరే చేసిద్దండి. అక్కడ చేపించడం కన్నా అమ్మ చేస్తేనే బాగుంటుంది అనమాట. అమ్మకి చాలా ఇష్టం అనమాట అలా చేయటం. శుభ్రంగా అయితే చక్కగా రుద్దేసిందండి తెల్లగా. చూసారా ఎలా రుద్దేసిందో మొత్తం. తను స్పీడ్గా చేస్తుంది అనమాట. క్లీనింగ్ కూడా బాగా శుభ్రంగా చేస్తుంది. 2 కేజీలండి ఈ చేపలు వచ్చేసి. చూసారా, ఉప్పు వేసుకొని శుభ్రంగా కడగాలన్నమాట. అలా నీట్గా ఉండాలి. చేపలు బాగా నీచు ఎక్కువ కదండి, శుభ్రంగా కడుక్కోవాలన్నమాట. ఇప్పుడైతే ప్రాసెస్ స్టార్ట్ చేద్దామండి. 2 కేజీలు కదా, దానికి సరిపడా ఆయిల్ అయితే వేసుకొని ఆనియన్ పేస్టు, పచ్చిమిర్చి చీలికలు వేసుకొని బాగా పచ్చి వాసన పోయేంత వరకు వేయించాలండి. ఈ పచ్చి వాసన పోతేనే టేస్ట్ బాగుంటుంది అదనమాట. చూసారా, వేగుతున్నాయండి ఆనియన్స్ అయితే బాగా వేపుకోవాలి. ఇంకొకటి వచ్చేసి ఏంటంటే ఈ చేపల కూర టేస్ట్ కూడా వెరైటీగా ఉంటుంది. మామూలుగానే చేసుకుంటాం కానీ దీంట్లో వంకాయ వేసి చేపల పులుసు కదా, ఆ వంకాయ కూడా పులుపు పట్టి చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడైతే పసుపు కారం అయితే వేస్తుంది అమ్మ. ఆనియన్ పేస్ట్ అయితే వేగింది కదా, ఇప్పుడైతే పసుపు కారం వేసుకుని అవి కూడా బాగా వేగించాలి. చూసారా, వేగినాయి కదండి. ఇప్పుడైతే అమ్మ చింతపండు పులుసు తీసుకొని బాగా చిక్కగా ఉండాలండి చింతపండు పులుసు. అలా చక్కగా మనకు సరిపడంత చింతపండు పులుసు పోసుకొని, చూసారా వంకాయ ముక్కలు, మీ దగ్గర ఏ వంకాయలు గుత్తి వంకాయలు ఉన్నా అవైనా వేసుకోవచ్చు. అయితే వేసిద్ది అనమాట. ఇప్పుడు కొద్దిగా ఉప్పు అయితే వేసుకోవాలి ఈ పులుసులో.
మొత్తం కలుపుకొని పులుసు బాగా తెరలబెట్టాలండి. తెరలబెట్టినాక మనం ఇందాక కడిగి పెట్టుకున్న చేప ముక్కలు అయితే ఉన్నాయి కదా, ఆ చేప ముక్కల్ని వేసేసుకుందాం మొత్తం చక్కగా. ఒక్కసారి చేపలు వేసినాక ఇంకా గంట అయితే పెట్టకుండా ఇలా అమ్మ చూపిస్తుంది కదా, అలా తిప్పుకోవాలన్నమాట. ఈ పులుసు మరి చేపలు వేసిన ఒక 10 మినిట్స్కి ఈ వంకాయ ముక్కలు కూడా వేసేయాలి. చూసారని వంకాయలను అలానే ఉంచి చీలికల్లాగా చేసి వేస్తుంది అనమాట. వంకాయలు వేసుకుంటారు, బెండకాయలు వేసుకుంటారు, చాలామంది రకరకాలుగా వేసుకుంటారండి. ఒకసారి ఇలా కూడా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడు వంకాయలు కూడా వేసి మొత్తం కలబెట్టి ఇవి ఒక 5 మినిట్స్ వేగనిచ్చిన తర్వాత ఇదైతే కొబ్బరి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తుందండి. ఇది ముందు వేయకూడదు, ఈ పులుసు అంతా బాగా మరిగిన తర్వాత ఈ పేస్ట్ అయితే వేయాలి. ఇలా వేసుకుంటే బాగుంటుంది అనమాట. మసాలా పట్టి చేప ముక్కలకి పులుసుకి చాలా బాగుంటుంది అనమాట. మసాలా వేసినాక చూసారా పులుసు ఎలా మరుగుతుంది. ఇప్పుడైతే మనం కొంచెం కరివేపాకు వేసుకుందామండి. కరివేపాకు వేసుకొని మొత్తం అంతా మళ్ళీ ఇలా తిప్పుకొని ఒక 10 మినిట్స్ అయితే ఉడకనిద్దాం. నూనె అనేది పైకి రావాలండి, అలా వస్తేనే బాగుంటుంది చేపల కూర. నూనె తక్కువ వేసుకొని చేసుకుంటే అసలు అంత టేస్ట్ అనిపిది, నీచు వాసన వస్తుంది. చూసారా పులుసు అయితే ఎలా మరుగుతుందో. ఇప్పుడు ఇది ఒక 10 నిమిషాలు బాగా చిక్కబడాలండి ఈ పులుసు అనేది. నీళ్ళ నీళ్ళగా ఉంటే బాగోదన్నమాట. Okay friends, thank you for watching. Bye.